దేవుని మందిరం యొక్క ప్రాముఖ్యత. ఆదివారం అంటే చాలామంది ఏదో వెళ్ళాము వచ్చాము అనుకుంటారు. కానీ ఆదివారం అనేది దేవుని యొక్క రోజు అండి. మనం పని చేసుకునే రోజు కాదు ఆదివారం అనేది. ఆదివారం అనేది దేవునితో గడిపే రోజు. ఆదివారం అనేది సంఘముగా కూడుకుని మనమందరం దేవుని యొక్క శక్తిని పొందుకునే రోజు అది. కానీ ఈరోజు చాలామంది ఎలాగున్నారంటే, మా ఇంట్లో ప్రార్థన ఉంది కదా, దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలి? నీ ఇంట్లో ప్రార్థన ఉంది కానీ దేవుని యొక్క మందిరంలో సహవాస శక్తి ఉందండి. నీ దగ్గర బైబిల్ ఉంది కానీ దేవుని మందిరంలో జీవం కలిగిన మాటలు ఉన్నాయండి. అంటే దేవుని మందిరంలో గొప్ప శక్తి ఉంటుందండి. ఒక కుటుంబంలో జరిగిన ఒక సంఘటన మీతో చెప్పాలని ఆశపడుతున్నానండి. దేవుని గురించి తెలిసిన ఒక కుటుంబం ఏమైందంటే, దేవుడు తెలిసిన తర్వాత కొద్దిగా ఆశీర్వదించిన తర్వాత వాళ్ళు దేవుడి మందిరానికి దూరం అయిపోయారండి. భర్త, భార్య, పిల్లలు ముగ్గురు కూడా దూరం అయిపోయారండి. భర్త లోకంలోకి వెళ్ళిపోయారు. పిల్లలు తల్లిదండ్రుల మాటను సైతం వినకుండా అయిపోయారు. కుటుంబంలో ఎటు చూసినా గలిబిలి, ఎటు చూసినా అప్పుల పరిస్థితి, ఆర్థిక ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయారండి. వీళ్ళకి అర్థమైంది ఏంటి అంటే, మేము సహవాసాన్ని కోల్పోయాము అని గ్రహించుకుని మరలా వారు ఏం చేశారంటే దేవుడి మందిరంలోకి వచ్చారండి. దేవుడి మందిరంలో దేవుని యొక్క వాక్యాన్ని విన్న వాళ్ళు వాళ్ళ జీవితంలో శాంతిని పొందుకున్నారు. ఆ పిల్లలు మరలా వారి తల్లిదండ్రులకు లోబడ్డం కనిపిస్తుందండి. అంటే దేవుని యొక్క వాక్యం ఏం చేస్తుంది తెలుసా? వారి చుట్టూ కంచె వేస్తుందండి. వారు కోల్పోయిన పరిస్థితులన్నీ కూడా దేవుడు తిరిగి ఇచ్చి మళ్ళీ ఆర్థిక పరంగా కూడా దేవుడు వారిని ఆశీర్వదించాడు. అంటే దేవుని మందిరంలో ఉన్న శక్తి మరి ఎక్కడా లేదండి. దేవుడి మందిరం అంటే దేవుని ఆత్మ చేత నింపబడడం అండి. ఈరోజు దేవుని మందిరాన్ని విడిచిపెట్టేసి లోకంలో దొరికే ధనము కోసం పరుగులెడుతున్నారు. ధనము కోసం సంపాదించాలని ఉరు ఉరుకులు పరుగులు తీస్తున్నారు. కానీ ప్రియ దేవుని సంగమా, ఈరోజు చాలా మంది జీవితంలో శాంతి సమాధానాన్ని కోల్పోతున్నారు. అవన్నీ ఎక్కడున్నాయంటే దేవుడి మందిరంలోనే ఉన్నాయండి. ఒక యవనస్తుడు ఇలాగ అంటున్నాడండి, నాకు దేవుడి మందిరానికి వెళ్ళాలంటే నాకు ఇష్టం లేదు, కానీ నేను దేవుని మందిరానికి వెళ్ళాను. ఎప్పుడైతే దేవుని మందిరానికి వెళ్ళానో దేవుని యొక్క వాక్యం నాతో మాట్లాడడం ప్రారంభించింది, నా జీవితాన్ని మార్చింది, నా బ్రతుకును మార్చింది. అంటే దేవుడి వాక్యం ఏం చేస్తుంది, దేవుడి మందిరం ఏం చేస్తుంది అంటే బ్రతుకులు మారుస్తుందండి. నీ చెడిపోయినా పాడైపోయినా పనికిరాని బ్రతుకులను దేవుడి మందిరంలో తీసుకెళ్ళినప్పుడు మనల్ని బాగు చేసి నూతన పరిచి దేవుడికి ఇష్టకరంగా మనం తీర్చిదిద్దుతుంది. అందుకే దేవుని యొక్క వాక్య భాగంలో చూసినట్లయితే హెబ్రీయులు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఇలా రాయబడి ఉందండి. ఇరవై నాలుగు ఇరవై ఐదులో కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజంగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు. అంటే ఒక దినం అనేది మనం అందరం ఏం చేయాలంటే కూడుకొని ఒకరినొకరు బలపరుచుకునేది, ఒకరినొకరు ప్రోత్సహించుకునేది, బలహీనతల్లో బలం ఇచ్చేది దేవుడి మందిరం అండి. కనుక దేవుడి మందిరాన్ని నిర్లక్ష్యపరచకుండా దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుకోండి. దేవదేవుని దీవెనలు మీ అందరూ పొందుకుంటారని ఆశిస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు మీ హృదయాల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్.